మణిపూర్ రాష్ట్రంలో సాంప్రదాయ గిరిజన పండుగ ప్రారంభం కావడం జరిగింది. మేరహౌ చాంగ్బా అనేటువంటి పేరుతో ఇక్కడ గిరిజన జాతులు ఈ ప యొక్క జాతరను చాలా సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటారు. కొండపైన ఉన్నటువంటి కొండ ప్రాంతం వారు, లోయలో ఉన్నటువంటి లోయ ప్రాంతం వారు ఇద్దరూ కలిసి చాలా ఐకమత్యంగా ఈ యొక్క పండుగను జరుపుకుంటారు. ఈ పండుగకు ప్రాధాన్యత ఏమిటి అనేటువంటి చూసుకున్నట్లయితే, ఈ మణి మణిపూర్ రాష్ట్రంలో తీవ్రమైనటువంటి ఉద్రిక్తతలు, అంటే అక్కడ అఫ్స్పా యాక్ట్ ఉంది కాబట్టి తీవ్రమైనటువంటి ఉద్రిక్తతలు ఉన్నటువంటి నడుమ ఇలా శాంతిపూర్వకంగా ఒక జాతర, ఒక పండగ అనేటువంటిది జరుపుకోవడం ప్రాముఖ్యతను సంతరించుకోవడం జరిగింది. మరి ఈ పండగ అనేటువంటిది మైతై అనేటువంటి క్యాలెండర్ ద్వారా మేరా నెల అంటే మైతై సాంప్రదాయ క్యాలెండర్ ఉంటుంది వాళ్ళకి. ఆ క్యాలెండర్లో మేరా అనేటువంటి నెల నెలలో పదిహేనవ రోజున ఈ పండగ అయితే జరుపుకుంటారు. సానాజోబా లుసోంబా అనేటువంటి అక్కడ అనధికారిక రాజు, అంటే అక్కడ రాజులు ఉండరు భారతదేశంలో, కానీ నామమాత్రంగా వాళ్ళు ఆయనని రాజుగా కొలుస్తారు. అతను రాజ్యసభ మెంబర్ కూడా. ఇక్కడ ఎక్కడైతే మణిపూర్లు మనకి ఇంఫాల్లో ఈ యొక్క గిరిజనులంతా కూడా, అంటే లోయ ప్రాంతం వారు, కొండ ప్రాంతం వాళ్ళు ఇద్దరు కూడా ఒక ఊరేగింపుగా వెళ్ళి ఇంఫాల్లో ఉన్నటువంటి రాజభవనానికి వెళ్ళడంతో ఆ రాజుగారు వాళ్ళని సాంప్రదాయబద్ధంగా వాళ్ళని ఆతిథ్యం వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళకి ఆతిథ్యం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ట్రైబ్స్, అదేవిధంగా లోయ ప్రాంతంలో ఉన్నటువంటి ట్రైబ్స్ ఇద్దరికి మధ్య సామరస్యం కుదిరే విధంగా ఈ యొక్క మనకు జాతర అనేటువంటిది ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంది. సాంప్రదాయమైనటువంటి దుస్తులు, అదేవిధంగా ఒకరికొకరు ఒకరి కోసం ఒకరు తెచ్చుకున్నటువంటి ఏదైతే ఉన్నాయో బహుమతులు వాటిని మార్చుకోవడం, అదేవిధంగా సాంప్రదాయమైనటువంటి అక్కడ డ్రింక్ అనేటువంటిది తయారు చేసి ఒక పానీయాన్ని దాన్ని వాళ్ళు తాగడం, ఈ విధంగా వాళ్ళు కలిసి మెలిసి ఈ యొక్క ఈ పండుగను జరుపుకోవడం అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ఉద్రిక్తతలు తగ్గుతాయేమో అనేటువంటి ఆశాభావాన్ని అందరిలో కూడా తీసుకురావడం అయితే జరిగింది.